యత్ర నార్యస్తు పూజ్యంతే రమయంతే తత్ర దేవత యత్రైతాస్తు న పూజ్యంతే సర్వస్తత్ర అపలహ క్రియ అని ఈ దేశంలో స్త్రీని దేవతగాను మాతృమూర్తిగాను పూజించి గౌరవిస్తాం. గతంలో 10వ తరగతి పాఠ్యాంశంలో మాతృభావన అనే పాఠం ఉండేది. అందులో అత్రి మహర్షి ధర్మపత్ని మహాసాధ్వి అనసూయను సంబోధిస్తూ హరిహర బ్రహ్మాదుల పురిటి బిడ్డల చేసి జోలపాడిన పురంద్రీలలమా అని ఆ మహాతల్లిని కొనియాడారు. అయితే ఈ పాఠంలో ఈ పద్యం చెప్పేటప్పుడు అనసూయ అన్న మాట ఉచ్చరించడానికి తరగతిలో కాస్త ఆలోచించి పాఠం చెప్పవలసి వచ్చేది. కారణం ఏంటంటే అనసూయ అనగానే అసూయ లేని ఆ పవిత్రమైనటువంటి మహాసాధ్యమ తల్లి రూపం కంటే పిల్లల మనసుల్లో ఏవేవో ఎవరెవరో గుర్తొస్తున్నారు. అయితే ఈ సందర్భంలో ఆ మహాతల్లిని గుర్తు చేసుకుంటూ ఆ నామోచ్చారణ చేస్తే చాలు మనలో పాపాలన్నీ పోతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ అత్రి అంటే అత్రి త్రిగుణాలకు అతీతమైన వాడు. ఆ మహర్షి యొక్క పేరులో విశేషం చూడండి. అత్రి అంటే త్రిగుణాలకు అతీతమైనవాడు. త్రిగుణాలంటే సత్వ తమో రజోగుణాలు. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ త్రిగుణాలకు అతీతమైన వాడు. ఈ త్రిగుణాలకు అతీతమైనటువంటి వాడు నిరాకారుడు, నిరాకారుడైనటువంటి భగవంతుడికే సాధ్యం అన్నమాట. అంటే అత్రి మహర్షి సాక్షాత్తు భగవంతుడే. అలాంటి పవిత్ర మూర్తికి అనసూయ, అసూయ లేని మహాతల్లి ధర్మపత్నిగా ఉండేది. ఈమె అరుంధతి ఖ్యాతులకు సోదరి. ఓ రోజు తన భార్యలో ఉన్నటువంటి సహనాన్ని, ఓర్పుని పరీక్షించాలని అత్రి మహర్షి మంచినీళ్ళు తీసుకురమ్మని చెబుతూ ఆ మహాతల్లి మంచినీళ్ళు తీసుకొచ్చే లోపలే ఆయన తపస్సులో ధ్యానం చేస్తూ సమాధి స్థితిలోకి వెళ్తారు. అనసూయ మహాతల్లి అనసూయ మంచినీళ్ళు తీసుకొచ్చేసరికి భర్త అయినటువంటి అత్రి తీవ్రమైనటువంటి ధ్యానంలో సమాధి స్థితిలో ఉంటారు. ఆ ధ్యానాన్ని భంగపరచకూడదని అలా మంచినీళ్ళు పట్టుకుని అలాగే ఆయన ముందు నిల్చుంటుంది. ఇలా 12 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ 12 సంవత్సరాల తర్వాత కళ్ళు తెరిచి అత్రి మహర్షి చూసేసరికి ఏ మంచినీళ్ళ కోసమైతే ఆయన భార్యని ఆజ్ఞాపించారో ఆ మంచినీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా అలాగే ఆమె నిల్చుంది. అంతటి మహాపతివ్రత, అంతటి గొప్ప గొప్ప స్త్రీమూర్తి. ఈ సృష్టిలో స్త్రీలందరికీ తలమానికంగా ఆ మహాతల్లిని చెప్పొచ్చు మనం. అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాంటి తల్లి పేరుని, అలాంటి అనసూయ అనగానే ఎవరెవరో గుర్తొస్తున్నారు పిల్లల్లో. కాబట్టి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. ఈ సామాజిక మాధ్యమాలు, సోషల్ మీడియా ప్రభావం చేత పిల్లల్లో విపరీత బుద్ధులు నాటుకుంటున్నాయి. అసభ్యకరమైనటువంటి ఆలోచనలు, అనాలోచితమైనటువంటి, అనవసరమైనటువంటి ఊహలు, ఆలోచనలు నిండిపోతున్నాయి. కాబట్టి మనం బాధ్యతగా, ఎందుకంటే నేటి తరము భవిష్యత్తు భారతదేశానికి ఆశాకిరణాలు. అలా అటువంటి ఆశాకిరణాలు తేజస్సుతో వెలిగిపోవాలి తప్ప ఆ కిరణాలు చీకటిలోకి దిగిపోకూడదు. కాబట్టి భవిష్యత్ తరాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపైన, తల్లిదండ్రులపైన, సమాజం పైన కూడా ఉన్నది. కాకపోతే ప్రస్తుతం ఆదర్శమూర్తులని ఎవరిని తీసుకుంటున్నారంటే, ఎక్కడెక్కడైతే విచ్చలవిడిగా మితిమీరిన స్వేచ్ఛతో ప్రవర్తిస్తున్నారో, మీరందరూ గుడ్డలిప్పుకు తిరగండి, మేము ఆనందంగా ఆస్వాదిస్తాం, ఆనందిస్తాం అంటూ చెప్పుకున్న వాళ్ళందరూ ఈ ప్రపంచానికి సెలబ్రిటీలు అయిపోతున్నటువంటి దౌర్భాగ్య స్థితి వచ్చింది. మంచి కంటే చెడే పిల్లలకి ఎక్కువగా ఆకర్షిస్తుంది. కాబట్టి ఆ చెడు నుండి తప్పించవలసిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. ఎందుకంటే మంచితో పాటు చెడు ఉంటుంది, చెడు ఎప్పుడూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు చెడు అనేది మంచిని అధిగమించి మంచిని తొక్కి పైకి లేస్తుంది. కాబట్టి ఆ చెడు సర్పాలను శ్రీకృష్ణుడు తాండవం చేసిన కాళేయుని సర్పం వలె, కాళేయుని సర్పాల వలె సాత్వికులు, ధర్మాన్ని అనుష్ఠించిన వారు, ధర్మానికి ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళు, నైతిక విలువలు కలిగి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ పడగలు లేస్తున్నటువంటి ఆ దురాగతాలు, దురాలోచనలు ఎవరైతే ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా సమాజానికి ఒక చీడ పురుగులుగా తయారైనటువంటి వారి యొక్క తలలు వంచే విధంగా శ్రీకృష్ణుడు తాండవం చేసే విధంగా మంచి తాండవం చేయాలి. ఈ మంచి అనేది, ధర్మం అనేది, నీతి న్యాయం అనేది ఏనాడైతే అవినీతి పడగలపైన నాట్యం చేస్తుందో అప్పుడే మళ్ళీ మన దేశానికి పూర్వ వైభవం వస్తుంది. ఇప్పటికే జరగవలసిన నష్టం చాలా జరిగిపోయింది.
ఎక్కడెక్కడో ఏ కుక్కమూతి పిందిలో ఏదేదో చెబుతుంటే వాటికి ప్రతి ఒక్కరూ అర్రులు చాస్తూ వాళ్ళు చెప్పేటువంటి బూతులు నీతులుగా వింటూ, ఆ బూతులని నీతులుగా పాటిస్తూ ప్రతి ఒక్కరూ బాధ్యత లేని విధంగా చాలామంది ఈనాటి సమాజంలో చీడ పురుగులుగా తయారయ్యారు. అంటే దేశాన్ని ఉద్ధరించడము, సమాజాన్ని సంస్కరించడము ఏ ఒక్కరి వల్ల కాదు. అది ఒకప్పుడు పూర్వపు రోజుల్లో ఎవరైనా ఒక మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి ఒక మాట చెప్పారంటే అది సమాజము విని ఆచరించేది. కానీ ఈరోజు ధర్మము, న్యాయము, సభ్యత, సంస్కారం అంటే అలా చెప్పే వాళ్ళని వాళ్ళ వైపు వింతగా చూస్తుంది ఈ సమాజం. కారణం ఏంటంటే సమాజం ఎంత నాశనం అయిపోవాలో, ఎంత కుళ్ళిపోవాలో అంతగా కుళ్ళిపోయి కంపు కొడుతుంది. ఆ కుళ్ళు కంపే నిజమనుకొని రాబోయేటువంటి పసి హృదయాలు, విద్యార్థులు అదే గొప్పని నమ్ముతున్నారు. కాబట్టి అటువంటి వారిని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ముఖ్యంగా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా పిల్లల్ని సంరక్షించుకోకపోతే ఇప్పటికే చేలు జారిపోయారు. చాలామంది పిల్లలు తల్లిదండ్రుల మాట వినట్లేదు. మా పాఠశాలలో తల్లిదండ్రులతో సమావేశం జరిగినప్పుడు 100కి 90% మంది తల్లిదండ్రులు, 100కి 90% మంది తల్లిదండ్రులు, సార్ మా అబ్బాయి మా మాట వినడం లేదు, మీరు కొంచెం చెప్పండి సార్ అని ఇది వరకు అబ్బాయిల మీద ఎక్కువగా చెప్పేటువంటి తల్లిదండ్రులు ఉండేవారు. కానీ ఇప్పుడు అమ్మాయిల తల్లిదండ్రులు కూడా ఈ విధంగానే, ఈ తీరుగానే వాపోతున్నారు. అమ్మాయిల తల్లిదండ్రులు కూడా మా అమ్మాయి మా మాట వినడం లేదనేటువంటి పరిస్థితి వచ్చింది. తప్పు పిల్లలది కాదు, పిల్లలది కాదు, పిల్లల చుట్టూ అల్లుకున్నటువంటి అత్యంత పైశాచికమైనటువంటి ఈ వాతావరణం. వాళ్ళు ఒక పద్మవ్యూహంలో చిక్కుకున్నారు పిల్లలు. ఆ పద్మవ్యూహం నుండి రక్షించుకోవాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల పట్ల, తల్లిదండ్రుల పైన ఉన్నది. కాబట్టి పిల్లలు చెప్తే వింటారు, మంచి చెప్తే వింటారు. కాకపోతే వాళ్ళు చెప్పేటువంటి పద్ధతిలో చెప్పాలి, ఉపాధ్యాయులైనా తల్లిదండ్రులైనా. కాబట్టి పిల్లల యొక్క మనసుల్లో, పసి హృదయాల్లో మంచిని స్థాపిద్దాం. మళ్ళీ ఉత్తమ పౌరులుగా ఈ దేశానికి అందిద్దాం. ఒక వివేకానందుడు, ఒక అబ్దుల్ కలాం అలాంటి మహానుభావుల్ని మన తరం మళ్ళీ భవిష్యత్తులో చూసే విధంగా మన పిల్లల్ని మనం సంస్కరించుకుందాం. అనసూయ అంటే మహాసాధ్వి, అత్రి మహర్షి ధర్మపత్ని, సహనానికి ప్రతిరూపం, అసూయ లేని ఆ పవిత్రమూర్తి అందరికీ గుర్తు రావాలి తప్ప ఏ దిక్కుమాలినోళ్ళు, ఏ విచ్చలవిడిగా గుడ్డలుప్పుకొని తిరిగిన వాళ్ళు కాదు. ఆ అనసూయ అంటే ఆ మహా తల్లి గుర్తు రావాలి. ఈ విధంగా మన పురాణాలు, పురాణ పురుషులని, పురాణాల్లో ఉన్నటువంటి పవిత్ర స్త్రీమూర్తులని పిల్లలకు పరిచయం చేయవలసిన బాధ్యత మన పైన ఉంది. ఎప్పుడైతే అటువంటి వారిని పరిచయం చేస్తామో పిల్లల మనసుల్లో ఖచ్చితంగా ఆ ప్రభావం ఉంటుంది. కాకపోతే మంచి కంటే చెడు సమాజంలో ఎక్కువగా ఉంది కాబట్టి చెప్పే మంచిని పక్కన పెట్టి చెడుకే పిల్లలు ఆకర్షితులవుతున్నారు. కాబట్టి ప్రతి క్షణము, అనుక్షణము మనం అప్రమత్తంగా ఉంటూ ఈ చెడుకి, చెడు అంశాలకు ఆకర్షితులైనటువంటి పిల్లల్ని దారి మళ్లిస్తూ ఉండాలి. సున్నితంగా దారి మళ్లించాలి. సున్నితంగా వారిని మన నైతిక విలువల వైపు, ధర్మం వైపు, న్యాయం వైపు మళ్లించాలి. కాబట్టి మళ్ళీ మన దేశానికి ఉత్తమ పౌరుల్ని తయారు చేసుకుందాం. భారతదేశం ప్రపంచానికే విశ్వగురువుగా అవతరించడానికి మనందరం పాటుపడదాం. జై హింద్, జై తెలుగు తల్లి.